జైల్లో చనిపోయిన పుతిన్ వ్యతిరేకి అలెక్సీ నావల్నీ డెడ్ బాడీని రెండు వారాల తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. అనుమానాస్పద స్థితిలో చనిపోయిన నావల్ని మృతదేహానికి రసాయనిక విశ్లేషణ చేపట్టేందుకు అధికారులు రెండు వారాల గడువు కోరారు. ఈ మేరకు నావల్ని తల్లికి సమాచారం ఇచ్చారు. అయితే డెడ్ బాడీ ఎక్కడ ఉందన్న దానిపై అధికారులు ఎలాంటి ప్రకటన చేయలేదు. కాగా తన భర్త మృతదేహాన్ని దాచిపెట్టారని నావల్ని భార్య ఆరోపిస్తున్నారు. సైబీరియన్ పీనల్ కాలనీలో ఉన్న నావల్ని కొన్ని రోజుల నుంచి అస్వస్థతకు ఉన్నారు. గత శుక్రవారం మరణించినట్లు అధికారులు చెప్పారు. జైల్లో వాకింగ్కు వెళ్లిన నావల్ని కింద కూలిపడ్డారు. ఆ తర్వాత ఆయన మళ్లీ లేవలేదట. యామెన్లోని హూతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంలో నౌకలను లక్ష్యంగా చేసుకుంటూనే ఉన్నారు. తాజాగా ఆదివారం ఓ భారీ నౌకపై దాడి చేశారు. దీంతో అందులో ఉన్న సిబ్బంది దాన్ని అక్కడే వదిలి వెళ్లిపోయారు. ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు ప్రారంభమైన తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి. ఆదివారం సాయంత్రం బెలీజ్ జెండా ఉన్న రుబీమర్ నౌకపై హూతీలు రెండు బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేశారు. రుబీమర్ సిబ్బందిని వెంటనే స్థానిక ఓడరేవుకు తీసుకెళ్లినట్లు వెల్లడించింది. రుబీమర్ ఒక చిన్న రవాణా నౌక. దీని రిజిస్ట్రేషన్ ఇంగ్లాండ్లో నమోదైంది. మరోవైపు ఆదివారం నాటి తమ దాడులలో ఇంగ్లాండ్కు చెందిన నౌక పూర్తిగా మునిగిపోయిందని హూతీ అధికార ప్రతినిధి ఓ ప్రకటనలో తెలిపారు. ఒక దేశంగా అమెరికా రోజు రోజుకి క్షీణిస్తుందని, ఒక విఫల దేశమని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీ జైల్లో మృతి చెందిన డెబ్బై రెండు గంటల తర్వాత తొలిసారి స్పందించిన ట్రంప్ అమెరికాలో తాను బాధితుడిగా మిగిలిపోయారని పేర్కొన్నారు. నావల్ని మృతికి తాను ఎదుర్కొంటున్న న్యాయపరమైన సమస్యలకు ముడిపెడుతూ మాట్లాడారు. అమెరికాలో అసలు ఏం జరుగుతుందని ప్రశ్నించారు. తన సామాజిక మాధ్యమంలో ట్రంప్ ఈ మేరకు పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్ట్లో పుతిన్ పేరును ఆయన నేరుగా ఎత్తలేదు. మరోవైపు ట్రంప్ వ్యాఖ్యలపై ఆయన ప్రత్యర్థులు విమర్శలు గుప్పించారు. రష్యా నుంచి హెలికాప్టర్తో సహా యుక్రెయిన్కు ఉడాయించిన ఓ పైలట్ స్పెయిన్లో హత్యకు గురయ్యాడు. అతని మృతదేహాన్ని ఫిబ్రవరి పదమూడున దక్షిణ స్పెయిన్లోని విల్లాజాయిసా వద్ద గుర్తించారు. అది రష్యా పైలట్ మ్యాక్సిమ్ కుజ్దేవ్గా ప్రభుత్వ వర్గాలు వెల్లడించారు. గతేడాది ఆగస్టులో అతడు ఎంఐ ఎయిట్ హెలికాప్టర్తో సహా పారిపోయి యుక్రెయిన్ పంచన చేరాడు. ఆ తర్వాత యుక్రెయిన్ పాస్పోర్ట్ లభించింది. దీంతో స్పెయిన్ వెళ్లి జీవిస్తున్నాడు. మ్యాక్సిమ్పై గత వారం కాల్పులు జరిగాయి. ఇద్దరు దుండగులు ఒక వాహనంలో నుంచి దాడి చేశారు. కెనడాలోని టొరంటో విమానాశ్రయం నుంచి న్యూయార్క్ బయలుదేరిన విమానంలో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే మంటలు లేచాయి. దీంతో విమానాన్ని పైలట్ వెనక్కి తిప్పి మళ్లీ టొరంటో ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశాడు. ఘటన జరిగిన సమయంలో విమానంలో డెబ్బై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు. విమానం టేకాఫ్ అయిన తర్వాత పైలట్ విమానాన్ని అత్యంత ఎత్తుకు తీసుకెళ్లాడు. ఈ సమయంలో విండ్ షీల్డ్ వద్ద మెరుగులు వచ్చాయి. దీంతో పాటు కాక్పిట్లో వైరు కాలిన వాసన పైలట్ గమనించాడు. వెంటనే ఈ విషయాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి తెలియజేశాడు. వారు ఓకే అనడంతో పైలట్ విమానాన్ని వెనక్కి తిప్పి మళ్లీ టొరంటోలో ల్యాండ్ చేశాడు.